Hi hello viewers, welcome to movie Thadaaka. నమస్తే భయ్యా. మెగాస్టార్ చిరంజీవి గారి మన శంకర వరప్రసాద్ గారు సినిమా అయితే వచ్చేసింది సంక్రాంతి కానుకగా. సంక్రాంతి సీజన్లో వచ్చి మొదటి రోజే మంచి కలెక్షన్లను రాబట్టింది. ఈ సినిమా మొదటి రోజు కలెక్షన్స్ని ఒక పోస్టర్ రూపంలో విడుదల చేశారు. ఆ పోస్టర్లో 84 కోట్ల గ్రాస్ అని వేశారు. అది ఫేక్ అని అందరికీ అర్థమవుతుంది. ఈ సినిమా మంచి కలెక్షన్లని రాబట్టింది, కానీ మరీ 84 కోట్లు అని చెప్పేసి ఫేక్ పోస్టర్ ఎందుకు వేసుకోవాలి? ఈ సినిమా మొదటి రోజు సీడెడ్, నైజాం, ఓవర్సీస్ అన్ని చోట్ల మంచి కలెక్షన్స్ రాబట్టింది. ఓవర్సీస్లో $1.5 మిలియన్ అయితే పెట్టేసింది. ఇలా మంచి కలెక్షన్లు వస్తున్న టైంలో ఫేక్ పోస్టర్ వేసి ఎందుకు దిగజారిపోతున్నారు ఈ నిర్మాతలు అనేది అర్థం కావట్లేదు. అఖండ సినిమా కూడా మొదటి రోజు మంచి కలెక్షన్లను రాబట్టింది. చిరంజీవి గారి సినిమా, బాలకృష్ణ గారి సినిమా రెండు సినిమాలు మొదటి రోజు ఎంత కలెక్ట్ చేశాయి అనే విశేషాలు ఈ వీడియోలో చెప్పుకుందాం పదండి.
సంక్రాంతి కానుకగా సేఫ్ ల్యాండ్ అయిన సినిమా మన శంకర వరప్రసాద్ గారు. అనిల్ రావిపూడి టెంప్లెట్లో వచ్చిన ఈ క్రింజ్ కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్లో కామెడీ అని మనం ఊహించుకొని చూడాలి, ఫ్యామిలీ స్టోరీ అని మనం ఊహించుకొని చూడాల్సిందే. అక్కడ కేవలం చిరంజీవిలోని కామెడీ టైమింగ్ని మళ్ళీ మనకు చూపించాలని తీసిన సినిమా ఇది. వింటేజ్ చిరంజీవిని నేటి తరానికి పరిచయం చేయాలని చేసిన ప్రయత్నం ఇది. చిరంజీవి గారికి తన మీద తనకు నమ్మకం లేక ట్రెండీలో ఉన్న వెంకీమామని యాడ్ చేసుకొని తీసిన సినిమా ఇది. యాక్చువల్గా వెంకీ క్యారెక్టర్ వెన్నెల కిషోర్ చేయాల్సినది. కలెక్షన్ల కోసం, హైప్ కోసం మల్టీ స్టారర్గా వెంకీని యాడ్ చేసుకొని వాళ్ళ డబ్బా వాళ్ళే కొట్టుకుంటున్నారు. ఒకరి సాంగ్స్కి ఒకరు డ్యాన్సులు వేసుకొని, ఒకరి డైలాగులు ఒకరు చెప్పుకొని ఎక్స్ట్రా జబర్దస్త్ని క్రియేట్ చేశారు. సీరియల్ ప్లస్ ఎక్స్ట్రా జబర్దస్త్ని బిగ్ స్క్రీన్ మీద చూపించారు. సంక్రాంతి సీజన్ కాబట్టి అందరూ బ్రహ్మరథం పట్టారు. కానీ ఈ సీజన్లో రాకపోయి ఉంటే ఫ్లాప్ అయి ఉండేది. ఇది కేవలం సంక్రాంతి వరకు మాత్రమే ఆడుతుంది. No long run, no OTT. Chiru, Venky వాళ్ళ ఓల్డ్ పాటలకే వాళ్ళు పేరడీలా చేశారు. ఏదో స్టేజ్ షోలా ఎంజాయ్ చేస్తూ చేశారు చిరు వెంకీమామలు. వాళ్ళు ఎంజాయ్ చేశారు ఓకే, కానీ మనకి అది స్టేజ్ షోలా ఉంది. వెంకీ పాత్రలో వెన్నెల కిషోర్ చేసినా బాగానే ఉంటుంది. కానీ వెంకీని కలెక్షన్ల కోసం దింపారు. సింగిల్గా రావాలంటే ధైర్యం సరిపోలేదు బాస్కి. ఏదేమైనా కానీ మొదటి రోజు కలెక్షన్లలో దుమ్ము రేపింది శంకర వరప్రసాద్ గారు. ఈ సినిమా నైజాం, సీడెడ్, ఆంధ్ర, కర్ణాటక, ఓవర్సీస్ అన్ని చోట్ల భారీ కలెక్షన్లను రాబట్టింది. నార్త్ అమెరికాలో మొదటి రోజు $1.5 మిలియన్ అయితే కొట్టేసింది. మొత్తంగా ఈ సినిమా 65 కోట్ల గ్రాస్ వరకు కలెక్ట్ చేసింది. ఇది మంచి మార్జిన్ అని చెప్పుకోవచ్చు. మరి ఎందుకు మూవీ టీం ఫేక్ పోస్టర్ని పోస్ట్ చేసింది? ఆ పోస్టర్లో 84 కోట్లు వరల్డ్ వైడ్ గ్రాస్ అని ఉంది. అది ఫేక్ పోస్టర్ అని అందరికీ అర్థమవుతుంది. సినిమా ప్రమోషన్స్ కోసం ఇలాంటి ఫేక్ పోస్టర్లు క్రియేట్ చేయడం మామూలు అయిపోయింది ఈ రోజుల్లో. లాస్ట్ సంక్రాంతికి వచ్చిన గేమ్ చేంజర్ మరీ దారుణం. 86 కోట్ల గ్రాస్ వస్తే 186 కోట్లని ఫేక్ పోస్టర్ వేశారు. ఇది కాస్త బెటరే అనుకోవచ్చు. 65 కోట్ల గ్రాస్ అంటే సీనియర్ హీరోల్లో మంచి మార్జినే కదా. మరి ఫేక్ పోస్టర్లు వేసుకొని ఎందుకంత దిగజారిపోవాలి? అంత అవసరం ఏముంది భయ్యా? సినిమా హిట్ని క్రియేట్ చేసుకుంటున్నారు. ఫేక్ పోస్టర్లు వేసుకుంటూ సినిమా హిట్ అని, బ్లాక్ బస్టర్ అని అందరినీ బలవంతంగా ఒప్పించినట్లుంది పరిస్థితి. వెంకిమామ, మెగాస్టార్ వీరిద్దరి మధ్య వచ్చే సీన్స్ కామెడీ పండించడం పక్కన పెడితే వీళ్ళు కుర్రాలలా కనిపించడానికి వాళ్ళు పడే తాపత్రయం అయితే హర్షణీయం, వావ్ అని చెప్పొచ్చు. ముసలి హీరోలు యంగ్ లుక్ కోసం పడే కష్టం ఎవరికీ రాకూడదు బాసు. ఎందుకు బాసు ఇన్ని కష్టాలు? ఫ్యాన్స్ ఏమన్నా అడిగారా బాసు మీరు యంగ్గా కనిపించమని? ఏజ్కి తగిన మెసేజ్ పాత్రలు వేసుకోవచ్చు కదా బాసు. మలయాళం సినిమాలు చూడండి, ఎంత మంచి కంటెంట్తో ఉంటాయో. ఇంకా వింటేజ్ అనే మాయలోనే ఉంటే ఎలా బాసు? మాకు వింటేజ్ వద్దు బాసు, మీ నుంచి మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ కావాలి బాసు. కమర్షియల్ యాంగిల్లోంచి బయటికి వచ్చేయండి బాసు. ఓవర్సీస్లో కూడా శంకర వరప్రసాద్ రికార్డు కలెక్షన్లను పెట్టేసింది. ఇక అఖండ 2 గురించి ఫస్ట్ డే కలెక్షన్లు చూసుకుంటే అఖండ 2 సినిమా ముందు అనుకున్న డేట్కి రిలీజ్ అయి ఉంటే 100 కోట్ల గ్రాస్ పక్కగా పెట్టేసి ఉండేది మొదటి రోజు. కొన్ని డిస్టర్బెన్సెస్తో విడుదలైన అఖండ 2 సినిమా ప్రీమియర్స్ ఉంటాయా లేదా, బుకింగ్స్ ఉంటాయా లేదా అనే డౌట్తోనే విడుదలైంది అఖండ. కానీ సినిమాపై అంచనాలు మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. అన్ని చోట్ల అన్ని ఏరియాల్లో బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ని రాబట్టింది అఖండ. బాలయ్య కెరియర్లోనే టాప్ ఫస్ట్ డే కలెక్షన్స్లో నిలిచింది అఖండ 2. నైజాం సీడెడ్ ఆంధ్ర, ఓవర్సీస్ కర్ణాటకలలో ప్రీమియర్స్ ప్లస్ ఫస్ట్ డే కలెక్షన్స్లో 59.5 కోట్లు కలెక్ట్ చేసింది. ఇది సూపర్బ్ మార్జిన్ సీనియర్ హీరోల్లో. బాలయ్య బాబు తన ఏజ్కి తగిన పాత్రలో మంచి మెసేజ్తో ఈ సినిమాని ప్రేక్షకులకు అందించారు. మన శంకర వరప్రసాద్ సంక్రాంతి సీజన్లో అతిపెద్ద సినిమా మార్కెట్ ఉన్న సీజన్లో వచ్చి 65 కోట్ల గ్రాస్ని కొట్టేశారు. ఇక బాలయ్య అన్ సీజన్లో వచ్చి ఎన్నో డిస్టర్బెన్సెస్తో రిలీజ్ అయ్యి కూడా 59.5 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేశారు. చిరంజీవి సినిమాకి బాలకృష్ణ సినిమాకి పెద్దగా తేడా అయితే లేదు కలెక్షన్స్లో.
అయితే Balakrishna cinema one man show, Chiranjeevi గారి cinema multi starrer Ravipudi magic ఇన్ని కలిసి అంత కలెక్ట్ చేసింది. రావిపూడి మ్యాజిక్ లేకుంటే ఈ సినిమా యాడ హిట్ అవుతుంది బస్సు? ఇప్పటికి కూడా పెద్ద హిట్ సినిమా కాలేదండి. సంక్రాంతి పండుగలో అదే ఫ్లోలో కొట్టుకుపోతుంది, కానీ ఈ సీజన్ వరకు ఆడుతుంది అంతే. ఇది పక్కా only festival movie, long run మరియు చరిత్రలో నిలిచిపోయే సినిమా అయితే కాదు. చిరంజీవి గారు ఎప్పుడూ కలెక్షన్లు, కమర్షియల్ అనే వేలోనే వెళ్తుంటారు. ఆయన ఇమేజ్ని కాపాడుకోవడానికి చూస్తుంటారు తప్పితే ప్రజల కోసం ఒక మెసేజ్ ఇవ్వాలనే సినిమాలు తీయరు. ఎప్పుడు ఆయన మార్కెట్, ఆయన స్టార్ ఇమేజ్ అంతే, వాటి కోసమే సినిమాలు తీస్తారు. ఇంత వయసులో కూడా ఇంకా నేను కుర్రాలతో సమానంగా కలెక్షన్లు సాధించాలని చూస్తుంటారు ఆయన. కమర్షియల్ అనేదే ఆయనకు ముఖ్యం, కానీ దానికోసం దిగజారే సినిమాలు తీయాల్సిన అవసరం అయితే లేదు కదా బాసు.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe చేయండి.